Andhra Pradesh రాష్ట్రానికి పెట్టుబడులు అనేవి పరిగెట్టుకుంటూ వస్తున్నాయని మనం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకు అని అంటే రీసెంట్గా తాజాగా చూసుకుంటే నిన్న రిలయన్స్ కంపెనీ ఏదైతే ఉందో ముఖేష్ అంబానీ వాళ్ళ కంపెనీ ప్రతినిధులందరూ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమైన ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడుతో మీటింగ్ అవ్వడం జరిగింది. రాబోయే ఐదేళ్లలో దాదాపుగా అరవై ఐదు వేల కోట్ల రూపాయల పెట్టుబడులతో దాదాపుగా రిలయన్స్ బయోగ్యాస్ ఏదైతే ఉందో దాన్ని ఐదు వందల ప్లాంట్లు రాష్ట్ర వ్యాప్తంగా పెట్టడానికైతే నిర్ణయించుకున్నారు. యాక్చువల్లీ reliance industries అనేది ఇండియాలోనే ఒక బిగ్గెస్ట్ కంపెనీ అని మనం అయితే చెప్పుకోవచ్చు. అలాంటి కంపెనీ నుంచి ఒకేసారి అరవై ఐదు వేల కోట్ల రూపాయల పెట్టుబడితో ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు అనేవి పరిగెట్టుకుంటూ వస్తున్నాయి. దానిలో భాగంగా మెయిన్గా చూసుకుంటే దాదాపుగా రెండు లక్షల యాభై వేల పైచిలుకు ఉద్యోగాలు అనేవి ఇటు reliance industries తరపు నుంచి చిన్నవే కానీ మినిమం పది పదిహేను వేల నుంచి కూడా ఆ జీతభత్యాలతో స్టార్ట్ అయిన ఉద్యోగాలు అనేవి దాదాపుగా రెండు లక్షల యాభై వేల పైచిలుకు ఉద్యోగాలు అనేవి ఈ రిలయన్స్ కంపెనీ నుంచి ఆంధ్రప్రదేశ్లో వస్తున్నాయి. అయితే ఈ నేపథ్యంలో మనం మెయిన్గా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది పెట్టుబడులు ఆకర్షించడానికి IT శాఖ మంత్రి అయిన నారా లోకేష్ వందకు వంద శాతం కష్టపడుతున్నారని మనం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకు అనంటే ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా మెయిన్గా ఎన్నికల ప్రచారంలో నారా లోకేష్ గారు ఖచ్చితంగా ఈ ఐదేళ్లు పూర్తి చేసుకునేటప్పటికి ఇరవై లక్షల ఉద్యోగాలు యువతకి కల్పించే బాధ్యత నాది అనేటట్టు ఆయన ప్రత్యేకంగా ఒక టార్గెట్ గా తీసుకొని పనిచేస్తున్నారని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఈ నేపథ్యంలో ఆయన మొన్న కూడా రీసెంట్ గా చూసాం, అమెరికా పర్యటన వెళ్ళి కొన్ని సారీ అయితే ఆయన అయితే ఆయన రీసెంట్ గా కూడా అమెరికా పర్యటన వెళ్ళి దాదాపుగా కొన్ని ఫారెన్ కంపెనీస్ అయితే ఆయన మీటింగ్ డీల్ మాట్లాడడం జరిగింది. అయితే ఇక్కడ మెయిన్ గా చూసుకుంటే ఈయన అమెరికా పర్యటన ముందే ముంబైలోని ముఖేష్ అంబానీతోను వాళ్ళ అబ్బాయి అనంత్ అంబానీతోను, అంటే reliance industries ఎవరైతే చైర్మన్ కానీ ఎండీ కింద ఉన్నారో వీళ్ళందరితో కూడా నారా లోకేష్ గారు అయితే మీటింగ్ అవ్వడం జరిగింది. కలిసిన నెల రోజుల్లోపే అరవై ఐదు కోట్ల రూపాయల పెట్టుబడులు అనేవి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చినాయని మనం అయితే చెప్పుకోవాలి. అంతేకాకుండా నారా లోకేష్ గారు అమెరికా పర్యటనలో భాగంగా మెయిన్ గా చూసుకుంటే కొన్ని ఫారెన్ ఎంఎన్సీ కంపెనీలు అయినా మెయిన్ గా మైక్రోసాఫ్ట్ కానీ, ఫేస్బుక్ మెటాడేటా కానీ, మెయిన్ గా చూసుకుంటే అమెజాన్ కానీ ఇలాంటి యాపిల్ కంపెనీలతో నారా లోకేష్ గారు అయితే మీటింగ్ కలవడం అయితే జరిగింది. కానీ ఎంతవరకు ఓకే అనేది అయితే ఇంకా బయటికి అప్రూవల్స్ అయితే రాలేదు. కానీ కానీ ఆయన అమెరికా పర్యటనలో ఉండగా భాగంగానే అర్సల్ మెటల్ అనే స్టీల్ కంపెనీలో దాదాపుగా లక్షా నలభై వేల కోట్ల రూపాయల పెట్టుబడితో అనకాపల్లి ఏరియాలో నక్కపల్లి అనే గ్రామంలో దాదాపుగా ఆ ప్రభుత్వ ల్యాండ్ ఏదైతే అక్కడ ఎక్కువగా ఖాళీగా ఉందో ఆ ప్రాంతంలో దాదాపుగా రెండు ఫేజులుగా అంటే రెండు విడతల కింద ఈ లక్షా నలభై వేల కోట్ల రూపాయల పెట్టుబడి అనేది ఆ ఫారెన్ కంపెనీస్ నుంచి స్టీల్ కంపెనీ అనేది పెట్టడం జరుగుతుంది. ఇది ఒక మంచి విషయం మనం అయితే చెప్పుకోవాలి. ఎందుకంటే కేవలం వీళ్ళతో ఒక జూమ్ కాల్ మీటింగ్ అంటే ఒక వీడియో కాన్ఫరెన్స్ లోనే దాదాపుగా లక్షా నలభై వేల కోట్ల రూపాయలు పెట్టుబడి అనేది నారా లోకేష్ గారు తెప్పించగలిగారంటే ఖచ్చితంగా IT శాఖకి ఆయన ఎంతో రుణపడి ఉన్నారని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే రీసెంట్ గా చూసుకుంటే ఏపీ సీఎం అయిన చంద్రబాబు నాయుడు గారితో టాటా గ్రూప్ చైర్మన్ అయితే కలవడం జరిగింది. వాళ్ళు కూడా టీసీఎస్ ఒక బ్రాంచ్ అనేది దాదాపుగా పదివేల ఉద్యోగాలతో వైజాగ్ లో ఒక క్యాంప్ ఆఫీస్ పెడతామనేటట్టు అక్కడ ఒకటి చెప్పడం జరిగింది. అండ్ రెండో చూసుకుంటే మెయిన్ గా టాటా గ్రూప్ లోని ఏదైతే టాటా పవర్ కంపెనీ ఉందో దాదాపుగా నలభై వేల కోట్ల పెట్టుబడితో ఒక ప్లాంట్ అనేది రాబోయే రోజుల్లో పవర్ ఎనర్జీ అనేది ఎంత ఇంపార్టెన్స్ ఉందనేది అందరికీ తెలుసు. ఖచ్చితంగా దానిలో భాగంగా టాటా పవర్ అనేది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నలభై వేల కోట్ల పెట్టుబడికి అయితే అప్రూవల్స్ చేసుకోవడం జరిగింది. దానికి ముందు మెయిన్ గా చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నెల రోజులకే మచిలీపట్నంలోని బీపీసీఎల్ ప్రాజెక్టు దాదాపుగా అరవై వేల కోట్ల రూపాయల పైచిలుకు పెట్టుబడితో దాదాపుగా ఇరవై ఐదు వేల ఉద్యోగాలు వచ్చేటట్టు బీపీసీఎల్ ప్రాజెక్ట్ అయితే ఆయిల్ రిఫైనరీ ఒక సబ్ స్టేషన్ లాంటిది పోర్టు ప్రాంతంలో పెట్టడానికి అయితే జరుగుతుంది. అది మెయిన్ గా మచిలీపట్నం అనేటట్టు కొంత పేరు అయితే బయటకు వస్తుంది. ఒకవేళ మచిలీపట్నం కాని పక్షంలో అయితే ఖచ్చితంగా కాకినాడ పోర్టు పరిధిలో పెట్టేటట్టు అయితే కొంత సమాచారం అయితే తెలుస్తుంది. అయితే చంద్రబాబు నాయుడు చెప్తారు ఒక గ్రీన్ ఫీల్డ్ హైవే టెక్నాలజీతో ఉన్న సింగపూర్ టౌన్షిప్ కింద ఏదైతే డెవలప్ చేస్తానని చెప్పారో ఆ దిశగా ఇటు నారా చంద్రబాబు నాయుడు గారు రాజధాని డెవలప్ చేయడానికి, IT శాఖని పారిశ్రామిక రంగాన్ని అభివృద్ధి చేయడానికి నారా లోకేష్ గారు, పంచాయతీలు గ్రామాల అభివృద్ధి కోసం మెయిన్ గా పవన్ కళ్యాణ్ గారు వందకు వంద శాతం కృషి చేస్తున్నారని మనం అయితే చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు అనేవి అసలు పరిగెత్తుకుంటూ వస్తున్నాయని మనం అయితే చెప్పుకోవచ్చు.